Hello hi, welcome to our channel. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. బాబుని కళావతికి ఇచ్చి రాజు మెట్లు దిగడం పాపం అపర్ణాదేవి అడ్డుకుని రచ్చ స్టార్ట్ చేస్తుంది. బిడ్డ నిద్రపోవడంతో కళావతి కూడా కిందకు వచ్చి ఆ రచ్చలో భాగమయ్యింది. ఈ క్రమంలోనే రుద్రాని తన శైలిలో రచ్చను ఇంకాస్త గబ్బులేపుతుంది. చెప్పరా చెప్పు, ఏ బలహీన క్షణాల్లో తప్పు చేశావో చెప్పు, ఏ బలమైన కారణం నిన్ను పట్టి ఆపుతుందో చెప్పు, నిజమేంటో నిర్భయంగా చెప్పు, అర్చడానికి తీర్చడానికి మీ అమ్మ సిద్ధంగా ఉంది కదా అంటూ అష్టవంకర్లు తిరుగుతూ చురకలు వేస్తూ ఉంటుంది రుద్రాని. అప్పుడే ప్రకాశం, రాజ్, నాకు మతిమరుపు జబ్బు ఉంది, కానీ నిన్ను కన్న కొడుకు కంటే ఎక్కువ పెంచాను. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే దాన్ని మర్చిపోవడం నా వల్ల కాదు. నిజం చెప్పరా, ఇది మీ అమ్మ ఇచ్చే చివరి అవకాశంగా భావించు అంటూ రాజుని రిక్వెస్ట్ చేస్తాడు. కానీ రాజు మౌనంగానే ఉంటాడు. రాజు, ఇంతమంది అడుగుతున్నా చెప్పవేంటి? నిజం చెప్పు. ఆ బాబు తల్లికి భార్యస్థానం ఇవ్వాలని ఉంటే అదైనా చెప్పు. ఈ ఇంటి కోడలిగా తీసుకుని రావాలంటే నిర్భయంగా చెప్పు అంటుంది అపర్ణాదేవి. ఆమె మాట తీరుకు అంత షాక్ అవుతారు. ఇలాంటి అత్తకు అన్యాయం జరిగినా తప్పులేదు అన్నట్లుగా ఉంటుంది అపర్ణాదేవి తీరు. ఏం మాట్లాడుతున్నారు ఆంటీ? హా, ఇప్పటికే మా కావ్య బతుకు అన్యాయం అయిపోయిందని ఒక పక్క బాధపడుతూ ఉంటే ఇప్పుడు బిడ్డను కని వదిలేసిపోయిన దాన్ని తీసుకొచ్చి రాజుకు కట్టబెడతారా? అలా అంటారేంటి? మీ పెద్ద మీ పెద్దరికానికి చెదలు పట్టిందా ఏంటి అంటుంది స్వప్న ఆవేశంగా. స్వప్న, ఇది మా కుటుంబ సమస్య అంటుంది అపర్ణాదేవి కోపంగా. ఏ కుటుంబ సమస్య? ఆ ఏ సమస్య అని తగులుకుంటుంది ఇందిరాదేవి. మన కుటుంబ సమస్య అంటుంది అపర్ణాదేవి తలచుకుంటూ. ఈ సమస్యను ఎవరు లేవనెత్తారు? ఎవరు పెద్దది చేస్తున్నారు? ఈ కుటుంబం అంతా కలిసి వారిని వెలివేయమని చెప్పామా? చెప్పు చెప్పమ్మా అంటూ రెచ్చిపోతుంది ఇందిరాదేవి. వెంటనే ప్రకాశం అపర్ణాదేవి దగ్గరకు వచ్చి, వదిన, మీరంటే మా అందరికీ గౌరవం, కానీ రాజు విషయం మీరు తీసుకునే నిర్ణయాలు ఒక తల్లిగా లేవు. రేపు ఆ బిడ్డ తల్లిని కోడలిగా తెస్తాం అంటే మాత్రం ఎవ్వరూ సహించరు. కావ్య జీవితం అన్యాయం అయిపోయే ఈ ఆలోచన మీరు మానుకోవడమే మంచిది వదినా అంటాడు ప్రకాశం మొహమాటం లేకుండానే. కావ్య అల్లాడిపోతూ ఉంటుంది. ఇక కళ్యాణ్, రుద్రాని, స్వప్న మళ్ళీ మళ్ళీ అపర్ణాదేవిని తప్పు పడుతూ మాట్లాడుతూనే ఉంటారు. దాంతో రాజ్, దయచేసి మీరంతా మౌనంగా ఉంటారా? మా అమ్మ ఏం నిర్ణయం తీసుకున్నా తప్పుపట్టాల్సిన అవసరం లేదు. మా అమ్మ ఏ శిక్ష వేసినా దానికి కట్టుబడి ఉంటాను. ఇంట్లో నుంచి రేపు వెళ్ళిపోతాను అనేస్తాడు రాజ్. విన్నావా? మరి నీ మాటేంటి? ఆ రోజు నీ భర్త బయటికి పోయే అవసరం రాకుండా నిజమేంటో బయట పెడతాను అన్నావు. ఇప్పుడు ఏం సమాధానం చెప్తావు చెప్పు, ఏం సమాధానం చెప్తావు అంటుంది కావ్యను అపర్ణాదేవి. నేను ఓడిపోయాను అత్తయ్య. అవును, నేను ఓడిపోయాను. ఏం జరిగింది అనేది నాకు అనవసరం. ఇప్పుడు ఏం జరిగినా తల వంచుతాను. ఓడిన వారికి ఇంకో అవకాశం అడిగే అర్హత ఉండదు.
అలాగే మీ నిర్ణయాన్ని కాదు అనే హక్కు మీ కొడుక్కే లేనప్పుడు నాకు ఉండదు. కాబట్టి మీ నిర్ణయానికి నా భర్త ఎలా తల వంచారో నేను అలానే తల వంచుతాను. భర్త లేని అత్తింట్లో ఏ ఆడది ఉండకూడదు. ఆ ఆడదానికి ఉనికే ఉండదు. తప్పో ఒప్పో, కష్టమో సుఖమో ఆయనతో పాటు నేను కూడా నా భర్తతో పాటే నేను ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అంటుంది కావ్య బాధగా. వెంటనే మిగిలిన వాళ్ళంతా పైకి లేస్తారు, షాక్లో ఉంటారు. సుభాష్ కావ్య సభ సభాష్ కావ్య శభాష్, కొడుకునే పొమ్మన్న నీ అత్తగారు రేపు నిన్ను పొమ్మని అనకుండా ఉండదు. మంచి మాట చెప్పావు. అలా చెప్పి నీ గౌరవం నువ్వు కాపాడుకున్నావు. నీ భర్త గౌరవాన్ని కూడా నిలబెట్టావు అంటాడు సుభాష్. ఇక ఇందిరాదేవి ఇక ఇందిరాదేవి అందుకుంటుంది. చరిత్రలో గొప్ప తల్లిగా నిలిచిపోవడానికి కొడుకుని బయటికి గెంటేయాలి అనుకుంటున్నావా? బిడ్డని భూమి మీదకు తెచ్చిన నువ్వే కనబడకుండా పొమ్మని శాసిస్తున్నావే. ఆ తర్వాత ఏమీ ఉండదు. కార్చిచ్చులా రోజు రోజుకి దహించి వేసే కడుపు కోత తప్ప నీకు ఇంకేం మిగలదు అంటుంది కోడలితో. దాంతో అపర్ణాదేవి రెచ్చిపోతుంది. తప్పు అయిపోయింది నిజమే, మీరన్నది వాడి విషయంలో నాకు నిర్ణయం తీసుకునే హక్కు లేదు, తప్పు చేశాను సరే. అయితే వాడు రేపటిలోగా నిజం చెప్పాలి, లేదంటే నేనే వెళ్ళిపోతాను. ఈ ఇంటి పెద్ద కోడలిగా అన్నీ వదులుకుని మా పుట్టింటికి వెళ్ళిపోతాను అంటుంది అపర్ణాదేవి. అంతా బిత్తరపోతారు. అయితే సరే. అపర్ణాదేవి కోపంగా అక్కడి నుంచి గదిలోకి వెళ్ళిపోయి సోఫాలో కూర్చుని రగిలిపోతుంది. ఇక సుభాష్ వెనకే వెళ్ళి తలుపు వేసి అపర్ణాదేవితో మాట కలుపుతాడు. నీ నిర్ణయం నాకు నచ్చలేదు అపర్ణ. పుట్టింటికి వెళ్ళిపోతే నీకు రుద్రానికి తేడా ఏముంటుంది అంటాడు సుభాష్. దయచేసి అంత గొప్ప ఆదర్శమూర్తితో పోల్చకండి. ఆ భాగోతం వేరు, నా కథ వేరు. నా నాకు ఇంట్లో జరిగేవన్నీ చూసి తట్టుకునే శక్తి లేదు అంటుంది అపర్ణాదేవి. అందుకని ఇంటి పెద్ద కోడలివైన నువ్వు ఇల్లు వదిలి వెళ్ళిపోతావా? రాజు మన కన్న కొడుకే అన్న సంగతి మర్చిపోతున్నావు అంటాడు సుభాష్ కోపంగా. వెంటనే బాధగా అపర్ణాదేవి పైకి లేస్తుంది. ఇంతేనా మీరు నన్ను అర్థం చేసుకున్నది? నేను మీ భార్యను, ఈ ఇంటి ఇల్లాలిని, అన్నింటికీ మించి ఒక అమ్మని. అమ్మ ఎప్పుడూ అమ్మే అండి. నేను వాడికి ఎన్ని శిక్షలు వేసినా అవన్నీ అహంభావంతో వెయ్యలేదు, పంతంతో చెయ్యలేదు. అమ్మగానే చేశాను, కడుపు తీపితోనే చేశాను అంటుంది అపర్ణాదేవి. అమ్మగా నువ్వు కోరుకున్నది ఏంటి? నాకైతే అర్థం కావట్లేదు అంటాడు సుభాష్. ఇవన్నీ చేస్తేనైనా వాడు నోరు విప్పుతాడని ఆశపడ్డాను అంటుంది అపర్ణాదేవి ఏడుస్తూ. ఏంటి అంటాడు సుభాష్ అర్థం కానట్లుగా. వాడు ఎంత బాధపడుతున్నాడో తల్లిగా నాకే తెలుసు. వాడి మౌనమే దానికి కారణం. వాడి సంస్కారం వాడికి అడ్డుపడుతుంది. ఈ ఇంటి పెద్దరికం, ఈ ఇంటి గౌరవం వాణ్ణి కట్టేస్తున్నాయి. రాజు అంటే మీకు ఎంత ప్రేమ ఉందో మీకంటే వంద రెట్లు ఎక్కువ ప్రేమ ఉందండి. నేను లేని సమయంలో నా కొడుక్కు ఇష్టం లేని పెళ్లి చేశారు. వాడు ఆ అమ్మాయితో గదిలో కలిసి ఉన్నాడే తప్ప కలిసి కాపురం చేయడం లేదు. వాడికి సుఖం లేదు, శాంతి లేదు. అందుకే మరో నచ్చిన అమ్మాయికి దగ్గరయ్యాడు. బిడ్డను కూడా కన్నాడు.
కావ్య నచ్చలేదని ఇంట్లో చెప్పలేక, నచ్చిన అమ్మాయిని ఇంట్లోకి తీసుకుని రాలేక తన కన్న బిడ్డ అనాథగా పెరగకూడదని ఆ బిడ్డని ఇంటికి తీసుకొచ్చాడు. అప్పటి నుంచి వాడి మనసు వాడి మనసులో లేదు. నేను ఇన్ని రకాలుగా శిక్షలు వేసింది ఆ బిడ్డ తల్లిని ఈ ఇంటికి తీసుకురా తీసుకుని రావాలనే అంటుంది అపర్ణాదేవి. దాంతో సుభాష్కి తాను ఉరిపెట్టుకోవడం, రాజు తనకు మాటివ్వడం అంతా గుర్తుకొస్తుంది. వెంటనే సుభాష్ భార్యతో ఒకవేళ ఆ అమ్మాయి ఎవరో చెబితే అంటాడు రాజ్. వాడికి ఇచ్చి పెళ్లి చేస్తాను. ప్రపంచం అంతా నాకు ఎదురు తిరిగినా సరే నా బిడ్డ సుఖం సంతోషం ముఖ్యం అనుకుని ఆ బిడ్డ తల్లితో వాడి పెళ్లి జరిపిస్తాను అంటుంది అపర్ణాదేవి. వెంటనే అపచారం అన్నట్లుగా చెవులు మూసుకుంటాడు సుభాష్. ఏంటి విని భరించలేకపోతున్నారా? వాడికి రెండో పెళ్లి చేస్తే కావ్య పరిస్థితి ఏంటని భయపడుతున్నారా అంటుంది అపర్ణాదేవి. సుభాష్ చేతులు దించుకుని షాక్ అవుతూ చూస్తుంటాడు భార్యను. కావ్య మాత్రం ఏం సుఖపడుతుంది? ఆమె జీవితంలో ఏం పొందింది? భర్త దూరం పెట్టాడు. మరో దానితో కాపురం చేసి బిడ్డను కన్నాడు. అలాంటి వాడితో ఏ భార్య అయినా ఎలా కలిసి ఉంటుంది? ఎలా కాపురం చేస్తుంది అంటుంది అపర్ణాదేవి. అక్కడితో నేటి కథనం ముగిసింది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని కంపల్సరీగా.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank.